Hi friends, welcome to Hematalks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు మన వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనం అందరం ఈ మధ్య లిక్విడ్ క్యాష్ ఎవ్వరం యూజ్ చేయట్లేదు, because అది సేఫ్ కూడా కాదని చెప్పి అందరం ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే చేస్తున్నాం అండ్ ఆన్లైన్ పేమెంటే చేస్తున్నాము. దేంట్లోంచి phonepe, google pay ఇవి యూజ్ చేసి చేస్తున్నాము. దానికి ఏం కావాలి మనకి? ఖచ్చితంగా ఇంటర్నెట్ అయితే కావాలి. కానీ ఈ వీడియో మీరు ఫుల్గా చూస్తే మనకి ఇంటర్నెట్ అవసరం లేకుండా మనం యూపీఐ పేమెంట్స్ అనేది చేసేయచ్చు. అది ఎలాగా తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Because మీరు లైక్ చేయడం వల్ల మన ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూపీఐ పేమెంట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా. యూపీఐ పేమెంట్స్ కావాలంటే మనకు ఖచ్చితంగా నెట్ ఉండాలి. ఎవరైనా సరే ఇప్పుడు క్యాష్ అనేది క్యారీ చేయడమే మానేశారు. సో మనం ఎప్పుడు phonepe, google pay ఇవే యూజ్ చేస్తున్నాం. ఒక 10 రూపీస్ ట్రాన్సాక్షన్ చేసినా, ఆల్మోస్ట్ 5 రూపీస్ ట్రాన్సాక్షన్ చేసినా సరే అందరం యూపీఐ పేమెంట్స్ యూజ్ చేస్తాం, లిక్విడ్ అయితే క్యారీ చేయట్లేదు. బట్ దానికైతే మనకి ఇంటర్నెట్ అనేది అవసరం. బట్ ఇంటర్నెట్ లేకుండా ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ఫోన్ కాల్తో అయితే చేయొచ్చు. అదే ఎలా అంటే ఇప్పుడు మనకి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉంటుంది. మనం బ్యాంక్కి ఏదైతే mobile number UPI payments PhonePe, Google Pay వీటి దేంతో అయితే రిజిస్టర్ అయిందో ఆ మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ మొబైల్ నెంబర్ నుంచి మనం 0804516366, 0804516366 ఈ నెంబర్కి అయితే కాల్ చేయాలి. కాల్ చేసిన తర్వాత వాళ్ళు మన ఫస్ట్ అయితే ప్రిఫర్డ్ లాంగ్వేజ్ అడుగుతాడు. లాంగ్వేజ్ తెలుగు, హిందీ ప్రిఫర్డ్ అడుగుతాడు. లాంగ్వేజ్ మనది తెలుగు కాబట్టి 1 సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసిన తర్వాత మనం రిజిస్టర్డ్ మొబైల్ నెంబరే అని చెప్పేసి మన బ్యాంక్ డీటెయిల్స్ చెప్తుంది. సపోజ్ సమ్ XXX name చెప్పేసి ఇది మీ అకౌంట్ నెంబర్ అని చెప్పి చెప్తుంది. చెప్పిన తర్వాత నెక్స్ట్ అయితే మనం ఎవరికైతే యూపీఐ పేమెంట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ మొబైల్ నెంబర్ అయితే అక్కడ 10 డిజిట్స్ మొబైల్ నెంబర్ అయితే అక్కడ ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేయగానే మనం ఎంత పే చేయాలి అని చెప్పేసి అడుగుతుంది. పేమెంట్ కూడా అక్కడే టైప్ చేయాలి. టైప్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అయితే మన పిన్ ఆల్రెడీ మనం యూపీఐ పేమెంట్స్ చేసినప్పుడు phonepe, గూగుల్ పేలో ఒక పిన్ సెట్ చేసుకుంటాం కదా, ఆ పిన్ అనేది అడుగుతుంది. ఆ పిన్ కూడా అక్కడ సెట్ చేసిన తర్వాత మన ట్రాన్సాక్షన్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళకి అనేవి మనీ అనేది క్రెడిట్ అయిపోతుంది, మన అకౌంట్ నుంచి డెబిట్ అయిపోతుంది. వెంటనే మనకి మెసేజ్ కూడా వస్తుంది మన అకౌంట్ నుంచి డెబిట్ అయినట్టు. సో ఇది అయితే అందరూ యూజ్ చేసుకోండి. వితౌట్ ఇంటర్నెట్ మనం ట్రాన్సాక్షన్స్ అయితే చేయొచ్చు. ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి కంప్లీట్ గా safe and secure. So video కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please do like, share and subscribe and bye.